హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, చూసారా మనకి పచ్చిమిర్చి ఎంత బాగా కాస్తున్నాయో ఇవ్వండి. అసలైతే ఇవి నుడత తెగులతో ఉన్నాయండి. నుడత తెగులు ఉంటే నేను ఒకటి స్ప్రే చేసి మొదలు పోసాను, లిక్విడ్ ఫర్టిలైజర్గా ఇచ్చాను, అలాగే పైన కూడా స్ప్రే చేశాను. అప్పుడు నుడత తెగులన్నీ పోయి మనకి ఆకులు ఫ్రెష్గా ఇలాగ అయినాయండి. అవి పూత పూసి క్రాప్ వచ్చిందండి. చాలా చెట్టు నిండా కాయలు చూసారా, అన్ని మొక్కలు అలాగే కాసినాయి చూడండి. ఇగోండి పండిపోతున్నాయి కూడాను. ఇగోండి ఇవి ముందు దిగినాయి, పండిపోతున్నాయి. ఇగోండి మొక్కలన్నీ ఆకులు ఫ్రెష్గా వచ్చి ఆ కాపు క్రాపు వచ్చిందన్నమాట. నుడత తెగులిపోయి అది ఏమి ఇచ్చానో ఇప్పుడు ఇస్తానండి. మనకి పెద్ద పెద్దవి హార్వెస్ట్ చేసుకొని రెడీ అయిన పచ్చిమిర్చి హార్వెస్ట్ చేసి అప్పుడు స్ప్రే చేస్తాను లిక్విడ్ ఫర్టిలైజరు. అలాగే మొదల్లో కూడా పోస్తాను. చూసారా మొక్కలన్నీ ఫ్రెష్గా నుడత తెగిలిపోయి ఎంత బాగా తయారైనాయి. మనం మిర్చి తోట అన్నమాట ఇది. ఇక్కడ మాత్రం ఇలాగ పెట్టాను, అన్ని కుండీలు ఒక దిక్కునే. ఇవన్నీ మిర్చి మొక్కలు, మనకి తోట పచ్చిమిర్చి తోట అన్నమాట. చూసారా ఎంత బాగుందో. ఇవి ఇప్పుడు కొంచెం మనం పండిపోతున్నాయి కదా, అవి హార్వెస్ట్ చేద్దాం. మళ్ళీ పండిపోయిన ఎండుమిర్చికి తప్ప ఎందుకు పనికిరావండి. పచ్చడి చేసుకోవచ్చు, రోటి పచ్చడి, కానీ మనం హార్వెస్ట్ చేస్తే కర్రీలో వేసుకోవచ్చు. రెడీ అయినాయి కొన్ని, రెడీ అయినాయి కొన్ని లేతగా ఉన్నాయండి పచ్చిమిర్చి. అవి ఉంచేస్తున్నాను. ఉంచేసి రెడీ అయినాయి హార్వెస్ట్ చేస్తాను. ఈ చెట్టుకు చూసారా ఎన్ని ఉన్నాయో, బాగా క్రాప్ వచ్చిందండి. ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ స్ప్రే చేసి మొదల్లో పోసినందుకు. ఇప్పుడు హార్వెస్ట్ తర్వాత స్ప్రే చేస్తాను. వీడియోలోనే ఉండండి. మనకి ఇలా పచ్చిమిర్చి పెంచుకోవడం ఈజీ అండి. ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ కానీ స్ప్రే చేసి మొదల్లో పోతే మనకి నుడత తెగులు పోతాయండి. పోయి మనకి క్రాప్ బాగా వస్తుంది అన్నమాట. పచ్చిమిర్చి మొక్కలు కూడా బాగా ఎదిగినాయండి, చిన్నగా ఉండేవి. చూసారా ఎంత బాగా వస్తున్నాయో మనకి. అన్నీ హార్వెస్ట్ చేసినా మనం ఎక్కువైపోతాయి కదా, రెడీ లేత ఉంచేసుకుంటే మళ్ళీ ట్రిప్కి హార్వెస్ట్కి వస్తాయండి.
రెడీ అయిన కాయలే హార్వెస్ట్ చేస్తాను. చాలా కాయలు ఉన్నాయి మనకి. ఇదిగో ఈ చెట్టుకున్నాయి చూడండి. ఇంకా పువ్వు ఉంది, పిండి ఉంది, అలా చూడండి ఎంత బాగున్నాయి. ఇలా ఉండేయండి ఆకులు. అవన్నీ ప్రూనింగ్ చేసాను, చేసి స్ప్రే చేసాను అనమాట. చేయగానే కొత్త చిగురులతో పాటు మంచి ఫ్రెష్ ఆకులు వచ్చినాయండి. చూడండి, ఇలాగ పచ్చిమిర్చి నుడత తెగులు వచ్చిందని పీకి పడేస్తాము, అలా పడేయకూడదండి. ఆ నుడత తెగులు ఉన్న ఆకులన్నీ ప్రూనింగ్ చేసేయాలి. చేసేసి మనం ఇలాగా చిగుళ్ళు వస్తాయి, మంచి చిగుళ్ళు మొదల్లో పోయాలి ఆ లిక్విడ్ ఫర్టిలైజరు. అలాగే మనం స్ప్రే చేయాలి, అప్పుడే మనకి ఫ్రెష్ ఆకులు వస్తాయి. చాలా బాగా పనిచేసిందండి ఆ లిక్విడ్ ఫర్టిలైజరు. పూత చూసారా ఎంత ఉందో, చాలా పువ్వులు ఉన్నాయి. మనకి లేతకాయలు ఉన్నాయి. ఇవన్నీ మనకి రెడీ అవుతాయి. చాలా సెకండ్ హార్వెస్ట్ చాలా వస్తాయండి. ఇవ్వండి చెట్టు నిండా కాయలే, చిన్నగా ఉన్నాయి, అందువల్ల నేను హార్వెస్ట్ చేయట్లేదు. చూడండి చాలా కాయలు ఉన్నాయి, ఆకులు కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇదిగోండి మనం కొన్ని పచ్చిమిర్చి మాత్రం హార్వెస్ట్ చేసామండి. ఇంకా ఉన్నాయి కొంచెం పెద్దవి. ఇదిగోండి ఇన్ని అయితే హార్వెస్ట్ చేసాం మనం. ఇదిగోండి పచ్చిమిర్చి మొక్కల దగ్గర పెట్టాను, చూసారా. మనకి ఇన్ని చేసాము చాలు, ఇంకా లేతగున్నాయి కాబట్టి ఉంచేసాను. ఈ మనకు ఒక రెండే కదా కర్రీలో వేసుకుంటాను, నాలుగు రెండు అంతకు ఎక్కువ వేసుకోం కదా, ఒక నాలుగైదు రోజులకి సరిపోతాయండి. ఉన్నాయన్నీ ఒకేసారి వస్తాయి. చాలా పిందులు అయితే ఉన్నాయి మనకి, చిన్న కాయలు ఉన్నాయన్నమాట, ఇప్పుడే దిగుతున్నాయి, అందువల్ల ఉంచేసాను. ఇప్పుడు స్ప్రే చేద్దామండి లిక్విడ్ ఫర్టిలైజరు. ఏమీ లేదండి, ఇది మన వారం రోజులు పులియబెట్టిన మజ్జిగ అండి. ఇదిగోండి వారం రోజులు పులియబెట్టాను. ఇదిగోండి, దీంట్లో ఏం కలిపానంటే ఇంగువ, పసుపు. ఇంగువ ఒక స్పూన్ అండి, పసుపు రెండు స్పూన్లు కలిపాను. కలిపి వాటర్ కలిపాను అనమాట. ఇది ఇప్పుడు బాటిల్లో వేసాను, ఈ పోసేసాను. దీనికి మూతకి కన్నం పెట్టాను. కిందే వడపట్టుకొని వచ్చానండి. ఎందుకంటే మేగడి గట్ట ఉంటే మరి కన్నాల్లో చిక్కుకొని మనం స్ప్రే అవ్వదు, అందువల్ల కింద వడకట్టుకొని వచ్చాను అనమాట. ఇది స్ప్రే చేస్తానండి ఇప్పుడు. ఇదిగోండి, ఇలాగా చెట్టు అంతా తడిసేలాగా స్ప్రే చేసుకోవాలండి. అలాగే చేసాను. చేసిన తర్వాత ఇంత క్రాప్ వచ్చిందండి. మనం పచ్చిమిర్చి మొక్కలకి మాత్రం ఇదే బాగా పనిచేస్తుందండి. పుల్లటి మజ్జిగ, ఇంగువ, పసుపు అన్నమాట. చెట్టు ఆకులన్నీ తడిసేలాగా స్ప్రే చేయాలి. స్ప్రే చేస్తే మనకి నుడత తెగులంతా పోయి ఆకులు ఫ్రెష్గా వచ్చి పూత కూడా నిలబడుతుందండి. పుల్లటి మజ్జిగకి పూసిన పువ్వు అంతా నిలబడి మన కాయలు ఎక్కువ క్రాప్ వస్తుంది. చూసారా ఎంత బాగా తడుతుందో. ఆకులు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇలాగ మొత్తం ఆకులంతా తడిచేలాగా స్ప్రే చేయాలండి. ఇలాగే చేసాను, అందువల్ల మనకి ఇంత ఫ్రెష్ ఆకులు వచ్చినాయి. నుడత తెగులంతా పోయింది. ఇంగువ పసుపు కలపాలండి. మొత్తం మొక్కంతా తడిసిపోవాలి. మనం వర్షం వస్తే తడుస్తుంది కదా, అలాగా ఆకంతా తడిసేలాగా స్ప్రే చేయాలండి. అలాగే మొదల్లో కూడా పోయాలి వాటర్ కలిపి. చూసారా, కనీసం పదిహేను రోజులకు ఒకసారి ఇలాగా స్ప్రే చేయాలి, మొదల్లో పోయాలండి పుల్లటి మజ్జిగకి. అప్పుడే క్రాప్ బాగా నిలబడుతుంది, నుడత తెగిలిపోతుంది. ఇంకా అటేపు ఉన్నాయండి. ఇదిగోండి మొక్కలు ఇక్కడ కూడా ఉన్నాయి.
సరే, ఆకులన్నీ తడిసిపోతున్నాయి. మనం స్ప్రేయర్ తోటి అంటే మనం కొన్ని మొక్కలకే కదా స్ప్రే చేస్తున్నాము, వేస్ట్ అదంతా కడుక్కోవడం. అందుకని ఇలా బాటిల్ మూతకి కన్నం పెట్టండి, ఇలా స్ప్రే చేస్తే సరిపోతుంది. మన కిందకే కదా ఉంటాయి పచ్చిమిర్చి మొక్కలు, ఇలా స్ప్రే చేసుకోవచ్చండి. బాటిల్ మూతకి కన్నాలు పెట్టి మొత్తం ఆకంతా తడిసిపోవాలి. ఇదిగోండి, అన్నీ ఒక దిక్కునే పెట్టానండి. ఎందుకంటే మళ్ళీ అక్కడ ఒక మొక్క అక్కడ ఒక మొక్క ఉంటే మనం అక్కడికి వెళ్ళి చెయ్యాలి, పోసుకుంటా కానీ ఇలా స్ప్రే చేస్తాక ఒకే దిక్కునుంటే బాగుంటుంది. అందుకని మొక్కలన్నీ ఒకే దిక్కున పెట్టాను. స్ప్రే చేసాం కదండి, ఇప్పుడు మొదల్లో పోదాం. ఇదిగోండి, కొన్ని నీళ్ళు పోద్దాం. ఇదిగోండి, మొదల్లో పోస్తున్నాను. ఇంగువ కదా, ఇంగువ పసుపు అలాగే పుల్లటి మజ్జిగ. మనం పదిహేను రోజులకు ఒకసారి ఇలాగా మొదల్లో పోసి స్ప్రే చేస్తండి, బాగా క్రాప్ వస్తుందండి. వాటర్ కలిపానండి, ఇంకా చిక్కగా ఉండింది, వాటర్ చాలా కలిపాను.
చూసారా పచ్చిమిర్చి తోట, మన పచ్చిమిర్చి తోట ఇదంతా ఒకే దిక్కున పెట్టామండి. ఇదిగోండి ఇవన్నీ పచ్చిమిర్చి, అన్నీ హెల్దీగా ఆకు నుడత లేకుండా ఎంత బాగున్నాయో చూడండి. ఇలాగా పదిహేను రోజులకు ఒకసారి మనం స్ప్రే చేయాలి, మొదల్లో పోయాలండి. అప్పుడే మన పచ్చిమిర్చి క్రాప్ బాగా వస్తుందండి. ఇదిగోండి చూసారు కదండి, మనం పచ్చిమిర్చికి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అలాగే మట్టిలో కూడా మొదల్లో ఇచ్చాము లిక్విడ్ ఫర్టిలైజరు. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.